హలో ఫ్రెండ్స్, నమస్తే. బిగ్ అలర్ట్, ఇదే చివరి అవకాశం, లేకపోతే మీ పాన్‌కార్డు రద్దు అయిపోతుంది, జాగ్రత్త. పాన్‌కార్డ్ అనేది అత్యంత కీలకమైన డాక్యుమెంట్గా మారింది. ఇటీవల కాలం పాన్‌కార్డ్ వినియోగం కూడా అధికమైంది. అందుకే పాన్‌కార్డ్ వినియోగదారులు తమ పాన్ కార్డుని ఎప్పుడు అప్డేట్గా ఉంచుకోవాలి. పాన్‌కార్డ్ విషయంలో కీలక ప్రకటన విడుదల చేస్తుంది Central Board of Direct Taxes. Pan కార్డుకి సంబంధించి ఈ కీలకమైన ప్రక్రియ పూర్తి చేసుకుంటే తక్షణం పూర్తి చేయాల్సి ఉంటుంది, లేకపోతే సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాస్తవానికి పాన్ కార్డును ఆధార్ కార్డుతో అనుసంధానం చేయాల్సిందిగా ఎప్పుడూ ఆదేశాలు అందాయి. దీనికి సంబంధించిన గడువు తేదీ కూడా చాలాసార్లు పొడిగించారు. నగదు సంబంధిత లావాదేవీలకు పాన్ కార్డును ఆధార్ కార్డుతో అనుసంధానించడం తప్పనిసరి. ఇన్కమ్ ట్యాక్స్ శాఖ నుంచి చాలాసార్లు ఈ విషయమై అలర్ట్ జారీ చేయింది. పాన్ కార్డును ఆధార్ కార్డుతో అనుసంధానం చేసేందుకు పలుమార్లు గడువు పొడిగించారు. ఇప్పుడు మరోసారి చివరి గడువు విధించింది ఇన్కమ్ ట్యాక్స్ శాఖ. 2025 డిసెంబర్ 31 నాటికి ఆధార్ కార్డుతో పాన్‌కార్డు అనుసంధానం చేయడం తప్పనిసరిగా మారింది. ఆధార్ కార్డుతో పాన్‌కార్డు అనుసంధానం చేయకపోతే మీ పాన్‌కార్డు పనిచేయదు. అంటే 2026 జనవరి 1 నుంచి పాన్‌కార్డు ఇన్యాక్టివ్ అయిపోతుంది. IT returns file చేయడం, రిఫండ్ క్లెయిమింగ్ సాధ్యం కాదు. 2024-25 సంవత్సరానికి సంబంధించి ఫామ్ 15G, form 15H submit చేయడం సాధ్యం కాదు. ఫామ్ 26ASలో TDS credit కనిపించదు. ఇలా అన్నింటిపైన పాన్‌కార్డ్ ప్రభావం చూపిస్తుంది. 2024 అక్టోబర్ 1 కంటే ముందు ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడితో పాన్‌కార్డు పొందిన వాళ్ళు తప్పనిసరిగా ఆధార్ కార్డుతో లింక్ చేయాల్సి ఉంటుంది. 2025 డిసెంబర్ 31లో పాన్‌కార్డు ఆధార్ కార్డు అనుసంధానం పూర్తి చేయాల్సి ఉంటుంది. గతంలో 2023 జూన్ 30 వరకు ఈ గడువు ఉండేది. ఆ తర్వాత ప్రతిసారి పొడిగిస్తూ వచ్చారు. అయితే ఆధార్ ఎన్రోల్మెంట్ ఐడితో కాకుండా మిగిలిన వారికి జరిమానా 1000 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. పాన్‌కార్డ్ ఆధార్ కార్డు లింకింగ్ ద్వారా ట్యాక్స్ ఎగవేతను అరికట్టవచ్చు. ఎన్రోల్మెంట్ ఐడితో జారీ అయిన పాన్ కార్డుని ఒరిజినల్ ఆధార్ కార్డుతో అప్డేట్ చేయడం ద్వారా డేటాలో ఆక్యురసీ పెరుగుతుంది. అయితే ఎవరైతే పాన్‌కార్డ్ ఆధార్ కార్డుతో లింక్ చేయలేదో వెంటనే చేసుకోండి, లేదంటే మీ పాన్‌కార్డు రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.